Yes Raja, yes Raja.
Praise the Lord. ఈ ఉదయకాల సమయం మీ అందరికీ శుభాభివందనాలు తెలియచేసుకుంటున్నానండి. దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యోబు గ్రంథము 28వ అధ్యాయము 28వ వచనము. యెహోవా యందు భయభక్తులే జ్ఞానమనియు దుష్టత్వం విడుచుటయే వివేకమనియు ఆయన నరులకు సెలవిచ్చెను. యెహోవా యందు భయము భక్తి కలిగి ఉండాలండి. అది దేనికి మూలమంట? మనకి జ్ఞానం మూలము. జ్ఞానం ఎక్కడ దొరుకుతుందండి? బజార్లో దొరికే వస్తువు అయితే కాదు, కానీ షాపులో దొరికేది కూడా కాదండి. జ్ఞానం ఎక్కడ దొరుకుతుందంటే దేవుని దగ్గర మాత్రమే జ్ఞానం దొరుకుతుంది. జ్ఞానం ఏంటి? భయము భక్తి. దేవుని యందు భయము కలిగి, భయం ఉండి భక్తి లేకపోయినా వ్యర్థమే, భక్తి ఉండి భయం లేక దేవుని సన్నిధిలో భయం లేకపోయినా కూడా మంచిది కాదండి. కాబట్టి ఈ రెండు కలిగి ఉండాలి, భయము భక్తి రెండు దేవుని దగ్గర ఎవరైతే కలిగి ఉంటారో వారికి దేని కలిగినట్టు? జ్ఞానము కలిగి ఉన్నట్లే. మరి మనకు మనం మనుషులు ఏమనుకుంటారంటే నేను జ్ఞానిని కదా అనుకోవచ్చు. యెహోవా యందు భయభక్తులు కలిగి ఎవరైతే చెడుతనాన్ని విడిచిపెడతారో, పాత జీవితాన్ని విడిచిపెట్టి కొత్త జీవితాన్ని దేవుని కొరకు ఆరంభిస్తారో ఈ ఉదయకాల సమయందు మీరు ఇదివరకు ఎలా జీవించారో తెలియదు, కానీ ఇక్కడున్నటువంటి జీవితంలో ఈ దినము నుంచి నువ్వు దేవునితో నడవడానికి ఒక నిశ్చయత కలిగినట్లయితే, దేవుని యందు భయం కలిగినట్లయితే, దేవుణ్ణి అనుసరించినట్లయితే, ఆయన వాగ్దానాన్ని ఉదయకాల సమయం నమ్మినట్లయితే అదే నువ్వు దేవునికి ఇష్టంగా జీవించడం అన్నమాట. మరి దేవుణ్ణి యందు భయభక్తులు కలిగి ఉంటే జ్ఞానం నాకు మూలము. ఆయన శాసనములను అనుసరించడము, ఆయన ఆజ్ఞలు గైకొనడమే, ఆయన యందు వివేకం కలిగి ఉండటమే. ఇవన్నీ మనం చేసినట్లయితే దేవునికి ఆయనకు మనం నిత్యము స్తోత్రాలు చెల్లించినట్లయితే, ఆయన మహిమపరిచినట్లయితే, ఆయన ఘనపరిచినట్లయితే, ఆయన వెంబడించినట్లయితే మనం ఏం కలిగి ఉన్నట్లు దేవుని యొక్క జ్ఞానం మనకి వస్తుందండి. మరి బొగ్గును తీసుకెళ్ళి చూడండి, బొగ్గు ఎందుకు పనికిరాదు. చల్లబడిపోయి ఉన్నటువంటి బొగ్గుని ఒక నిప్పులో తీసుకెళ్లి వేసినప్పుడు ఏమవుతుందండి? బొగ్గు కూడా నిప్పు స్వభావం వస్తుంది. అంటే ఒక బలహీనమైనటువంటి వ్యక్తి, ఎందుకు పనికిరానటువంటి వ్యక్తి, ఒక ఒట్టి మనిషిగా ఉన్నటువంటి వట్టి పాత్రనైనటువంటి నీవు దేవునితో ఎప్పుడైతే సహవాసం కలిగి ఉంటావో, దేవునితో ఎప్పుడైతే సంబంధం కలిగి ఉంటావో, ఆయన ఎప్పుడైతే అనుసరిస్తావో దేవుని యొక్క స్వరూపంలోకి నువ్వు మార్చబడతావు. కాబట్టి దేవునిని మనము వెంబడించడమే. అప్పుడు ఏం జరుగుతుందంట? కీడు చేయటం మాని మేలు చేయుము, సమాధానం వెదకి దాన్ని ఏం చేయాలంట? వెంటాడాలంట. కాబట్టి దేవుని వాక్యాన్ని వెతికి దేవుణ్ణి వెంబడించినట్లయితే దేవుని యొక్క జ్ఞానం మనలోకి వస్తుంది. నీ ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా, అది కుటుంబమైనా, పిల్లలైనా, చదువైనా, ఉద్యోగమైనా, నీ ప్రతి పరిస్థితుల్లో కూడా ఈ రోజుల్లో మనకి ఎంతో జ్ఞానం అవసరం అండి. జ్ఞానం ఉన్నటువంటి ఒక స్త్రీ కానీ పురుషుడు కానీ కుటుంబాన్ని కట్టుకోగలరు. జ్ఞానం ఉన్నటువంటి వాళ్లే చదువులో రాణించగలరు. జ్ఞానం ఉన్నటువంటి వారిలో వాళ్ళే ఒక ఉన్నతమైన స్థితిలో ఉండగలరు. ఆ జ్ఞానమే లేకుండా పోతే ఈ భూమి మీద మనం ఎందుకు కొరగాని వారంగా మిగిలిపోతాం. కాబట్టి ఆ జ్ఞానం అనేది ఎంతో విలువైనటువంటిది. ఆ జ్ఞానం ఎవరి దగ్గర దొరుకుతుందంట? దేవుని దగ్గర దొరుకుతుంది. కాబట్టి దేవుడు ఏమంటున్నాడంటే, యెహోవా యందు భయభక్తులు కలిగి జ్ఞానం, అది భయభక్తులు కలిగి ఉంటే జ్ఞానమునకు మూలము, జ్ఞానాధారము ఆయనే. కాబట్టి మనం దేవుని దగ్గరకు వచ్చినట్లయితే ఉదయకాల సమయంలో దేవాని జ్ఞానాన్ని నీవు, దేవా నువ్వు నాకు తోడుగా ఉండు, ఇది దినమంతా నీ కాపుదల నా కుటుంబం మీద ఉంచు ప్రభువా అని నువ్వు ప్రార్థించినట్లయితే, ఈ వాగ్దానాన్ని ఎత్తిపెట్టుకుని ప్రార్థించినట్లయితే దేవుడు నీ జ్ఞానాన్ని ఇచ్చే దేవుడు. ఏ పనిలోనైనా దేవుడు అన్నిటిలో కూడా నీకు సహాయకరంగా ఉండి ఆ జ్ఞానంతోనే నువ్వు ఉన్నతమైన స్థితిలో ఉంచగలిగినటువంటి గొప్ప దేవుని దగ్గర నువ్వు వచ్చావనుకోండి, నీ స్థితి, నీ పరిస్థితి సమస్తము మారిపోయి నీ జీవితం ఆశీర్వాదకరంగా ఉంటుంది. దేవుడి కొద్ది మాటల నిమిత్తం ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందామండి. స్తోత్రము తండ్రి, స్తోత్రము నాన్న, పరిశుద్ధుడా, మీకు వందనాలు ప్రభువా. దేవా మీకు స్తోత్రాలు తెలియచేసుకుంటున్నాను. యెహోవా యందు భయభక్తులే జ్ఞానమని నా తండ్రి దుష్టత్వం విడిచినటువంటి నా తండ్రి, అవును ప్రభువా, దీవించే దేవుడుగా మీరు మీ స్తోత్రాలు ప్రభువా. నా తండ్రి ఉదయకాలం నా తండ్రి ఎంతమంది అయితే ఈ వాగ్దానాన్ని నా తండ్రి ప్రభువా విని నా తండ్రి అవును ప్రభువా ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారిని దీవించండి, ఆశీర్వదించండి. వారి ప్రతి పనిలో మీరు తోడుగా ఉండండి ప్రభువా. ఉన్నతమైనటువంటి దైవికమైన జ్ఞానాన్ని వారికి అనుగ్రహించండి. అవును ప్రభువా, వారి పనుల్లో, వారి ఉద్యోగాల్లో, వారి ప్రతి పరిస్థితుల్లో నీ కృప వారికి తోడుగా ఉండునుగాక. మీ జ్ఞానంతో వారు నింపబడుదురుగాక. అలాగ ఆశీర్వదించమని, దీవించమని, నీ మేలులతో నింపమని యేసయ్య శక్తిగలవంతమైన నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord.